క్లైమేట్ చూడండి, అంత క్లౌడీగా మారింది. కంటిన్యూగా 3-4 డేస్ నుంచి ఇదే తంతు అనమాట. వర్షం పడుతూనే ఉంది గ్యాప్ ఇవ్వకుండా. పెద్ద వర్షం కాదు, బట్ వర్షం అయితే పూర్తిగా పదునైన వర్షమే, రైతులకి ఉపయోగపడే వర్షం అనమాట ఇది. రాగల 48 గంటల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. ఈ మధ్య చైనాలో విఫా అనే ఒక విధ్వంసకరమైన వర్షం మనం చూసాం, బీభత్సమైన తుఫాను. ఆ తుఫాను బంగాళాఖాతంలో కేంద్రీకృతమైంది అంటున్నారు. సో మరో 2 రోజుల్లో ఈ వర్షం ఆంధ్రప్రదేశ్ మీద తీవ్ర ప్రభావం చూపించవచ్చు అంటున్నారు. ముఖ్యంగా కోస్తా రాయలసీమ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్తారు. భారీ వర్షం కురుస్తూనే ఉంది కంటిన్యూగా, ఏమాత్రం గ్యాప్ ఇవ్వకుండా. చూడండి మీరు, ఎడతెరిపి లేకుండా వర్షం పడుతూనే ఉందన్నమాట. ఇంకా వర్షం పెరిగే అవకాశం ఉంది, ఏమాత్రం ఉపశమనం లభించే అవకాశం లేదు. మరో 48 గంటలు కంటిన్యూగా వర్షం కురుస్తుందని చెప్తా ఉన్నారు వాతావరణ శాఖ అయితే. అంటే ఇటీవల చైనాలో విఫా అనే ఒక తుఫాను చూసాం కదా, ఆ తుఫాను బంగాళాఖాతంలో స్థిరంగా కొనసాగుతుందట. ఆ వర్ష ప్రభావం వల్ల ఆంధ్రప్రదేశ్కి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. వాతావరణ శాఖ అలర్ట్ చేయడం ఏంటంటే, రాగల 48 గంటల్లో భారీ వర్షాలు కురుస్తాయి, అప్రమత్తంగా ఉండాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ వర్షంలో వీళ్ళు చేపలు పడుతున్నారు అనమాట. ఎక్కడ నీళ్ళుంటే అక్కడ వలలు వేసి వెళ్ళిపోతున్నారు. ఆ వలలో రేపటికి ఏమైనా పడవచ్చు, చేపలు పడవచ్చు, తాబేళ్ళు పడవచ్చు, పాములు పడవచ్చు. ఇక్కడ పక్షులు కూడా ఉన్నాయి, ఆ పక్షులు అయినా పడవచ్చు. పాపం పక్షులు బలైపోతాయేమో. మీరు చూస్తున్నది చెరువు వాగు అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఇది గుంటూరు నగరంలో ఖాళీ స్థలాలు, అంటే స్థలాలు కొని వదిలేసి ఖాళీ ప్లేస్లు ఉంటాయి కదా, హౌస్ ప్లాట్స్. ఆ ఖాళీ స్థలాలలో నీళ్లు నిలబడి ఈ గడ్డి, ఈ జమ్ము మొలిసింది. ఆ ప్లేస్లో వీళ్ళు చేపలు పడుతున్నారు అనమాట.
పైన వర్షము, కింద చేపలు పట్టడం. నిజంగా క్లైమేట్ ఎంత ఆహ్లాదకరంగా ఉందో. అంటే ఇప్పటి వరకు బగబగమండే ఎండల్లో చూసాం కదా, ఆ ఎండల నుంచి ఒక్కసారిగా వర్షం పడేసరికి ఆ వర్షంలో కూడా లెక్క చేయకుండా వాళ్ళు ఇక్కడ వలలు వేసి వెళ్తున్నారు. అంటే ఏ క్షణంలో అయినా ఆ వలలో చేపలు పడవచ్చు అనేది వాళ్ళ ఉద్దేశం. ఇక్కడ వలలు వేసి వెళ్తారేమో, రేపు వచ్చి మళ్ళీ ఇటు పట్టుకుంటారు అనుకుంటున్నాను నేను. భారీ వర్షం చూడండి, మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. వాళ్ళు వర్షం పడుతున్నా కూడా ఏ మాత్రం లెక్క కూడా చేయట్లే. చూస్తున్నారు కదా, పైన వర్షం పడుతూనే ఉంది. బట్ వర్షం పడ్డా కూడా వాళ్ళు కంటిన్యూగా వాళ్ళ ప్రయత్నాన్ని మాత్రం విరమించుకోలేదు. వర్షం పెరుగుతోంది ఇంకా. ఓ భారీగా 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 వర్షం భారీగా పెరిగింది. చూస్తున్నారు కదా, వల వేస్తున్నారు చూడండి. ఇక్కడ దాదాపు వందల రకాల పక్షులు ఉన్నాయి. ఆ పక్షులన్నీ కూడా అంతరించిపోతూ ఉన్నాయి. వేటగాళ్ళు ఎక్కువయ్యారు. పగలు రాత్రి అనకుండా ఎప్పుడంటే అప్పుడు వచ్చి వాటిని వేటాడిపోతూ ఉన్నారు పాపం. చూడండి, చాలా పక్షులు ఉండేవి, అన్నీ అంతరించిపోతూ ఉన్నాయి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీరి ఈ మత్స్యకారులు, అంటే చేపలు పట్టే వాళ్ళు అంటే మత్స్యకారులు అంటాం, మరి ఏమంటారో తెలియదు కానీ ఇళ్ళ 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 స్థలాల్లో చేపలు పట్టే వీరి శ్రమ ఫలిస్తుందా లేకపోతే బూడిదలో పోసిన పన్నీరు అవుతుందో చూడాలి. 3-4 చోట్ల ఎక్కడ నీటి గుంటల్లాగా తయారయ్యాయో అక్కడ అన్ని చోట్ల కూడా వీళ్ళు వలలు పెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక చూద్దాం రేపు ఈ వర్షం, రేపు చేపలు దొరుకుతాయా, దొరికితే కూడా అవి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. మరి ఈ వీడియో చూసి మీరు వెళ్ళిపోయే ముందు వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you. ఇక్కడ ఇది ఇంటి స్థలం అన్నమాట. ఖాళీగా ఉన్న స్థలాల్లో వర్షపు నీరు నిలిచిపడింది అనమాట. అక్కడ వాళ్ళు వల వేశారు. వల వేసి ఇక్కడ చేపలు పడుతున్నారు. దొరికినట్టుంది చేపలు కూడా కనిపిస్తుంది. చేపనా? ఎస్, పెద్ద పెద్ద చేపలు దొరికాయి. చేపలు కాదు అవి, ఇవి దాన్ని ఏమంటారంటే తాబేలు దొరికాయి వాళ్ళకి. తాబేలు పట్టుకున్నారనమాట. ఇంకొక తాబేలు కూడా ఉంది వాళ్ళ చేతిలో. తాబేలు, అది కూడా తాబేలే చూడండి. ఒరే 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 ఒరే, అయ్యో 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 అయ్యో, వల వేశారు, వల వేసి పడుతున్నారు అనమాట. కంటిన్యూగా ఒక 4-5 డేస్ నుంచి వర్షం పడుతూనే ఉంది, ఏమాత్రం గ్యాప్ లేకుండా. ఒకసారి మీ పరిసరాలు చూడండి, క్లైమేట్ ఎంత అద్భుతంగా ఉందో. దూర ప్రాంతం అయితే వర్షం గాఢాంధకారంగా వర్షం కనిపిస్తుంది చూడండి. ఇక్కడ వర్షం, ఇక్కడ గాఢాంధకారంగా వర్షం. ఇక్కడ మాత్రం యువకులు వర్షపు నీటిలో చేపలు గాలం వేశారు. గాలం వేసి చేపలు పడుతున్నారు అన్నమాట.
అలా దొరుకుతాయా లేదా చేపలు చూడాలి. నాకు తెలిసి ఈ వర్షానికి చేపలు దొరుకుతాయంటారు. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ వెల్ విషర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూనే ఉంటాం. మొత్తానికి దొరికినట్టే ఉంది మనోడు. కొంతమంది అది చేప బ్యాగ్లో తీసుకెళ్తున్నాడు కదా చేపలు, చేపలా లేకపోతే ఇంకేమైనా తీసుకెళ్తున్నాడో తెలియదు కానీ మొత్తం మీద చేపలు అయితే పట్టుకున్నారు. వాళ్ళకి పాపం చేపలు దొరకలేదు, తాబేళ్ళు దొరుకుతున్నట్టు. తాబేళ్ళు అంత గట్టిగా వేశారంటే తాబేళ్ళే. కంటిన్యూగా వర్షం ఏమాత్రం ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. చూస్తున్నారు కదా, ఒకసారి వర్షం వైపు చూపిస్తాను మీకు. జోరుగా కురుస్తుంది వర్షం, మీకు కొద్దిగా ఇక్కడ కనిపించట్లేదేమో కానీ వర్షంలో కూడా చేపలు పడుతున్నారు వాళ్ళు. వర్షం పెరిగింది కనిపిస్తుంది కదా.
చూస్తున్నారు కదా అసలు క్లైమేట్ ఎంత కూల్గా మారిందో. అమేజింగ్, అమేజింగ్, అమేజింగ్ అండి. కొన్ని దొరికినట్టుంది.